హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడే ఎవరైనా ఛానల్ని చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కొంచెం క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో మీతో పాటు మరికొంతమందికి షేర్ చేస్తుందండి యూట్యూబ్. అంతే. రోజైతే ఒక కొత్త రకమైన పాతకాలం వంటతోటి మీ ముందుకు వచ్చేసిన. అదేంటా అని ఆలోచించి కష్టపడిపోకండి, నేనే చెప్తా. ఏంటో తెలుసా మీకు? మన పల్లెటూర్లలో పండే సజ్జలు. ఇవి మా అత్త మొన్న ఊరి నుంచి వస్తా తీసుకొచ్చింది, మా అందరికి రొట్టెలు కాల్చిద్దామని. ఇంకెప్పుడు తినే రొట్టెలు ఏం ఏం తిందాంలే, ఈసారి వెరైటీగా ట్రై చేద్దామని ఈ సొద్ద బూరెలు ట్రై చేస్తున్నా. తినడం తప్ప నేను ఎప్పుడు చేయను వంట ఇది, ఎందుకంటే ఇది కొంచెం పనితో కూడుకున్నది, అందుకే నేను ఎప్పుడు చేయను. ఇప్పుడైతే మా అత్త పక్కనే ఉండి చెప్తా ఉంది, అందుకే చాలా ఈజీగా చేసేసిన. మనలాంటి వాళ్ళు ఇప్పటికీ మిక్సీలో పట్టేదానికి ఇంత కష్టం అంటుంటే, పెద్దవాళ్ళు ఇప్పటికి కూడా ఇసురాల మీద ఇసిరి సొద్ద రొట్టెలు, బూరెలు ఇలాంటివన్నీ పిండి వంటలు చేసుకొని తింటారు కదా. వాళ్ళు తినడమే కాకుండా చేసినవి మన మొహాన్ని కూడా కొన్ని పడేస్తారు ఊరికి వెళ్ళినప్పుడల్లా. ముందైతే మనకు కావాల్సిన సజ్జల్ని బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా బెల్లము ఇంకా కొబ్బరిని కూడా మెత్తగా దంచి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకోకపోయినామంటే మిక్సీ మళ్ళీ పాడైపోయే ప్రమాదం ఉంది. అలా మిక్సీ పట్టేటప్పుడే కొన్ని యాలకులు కూడా వేసి మిక్సీ పట్టుకొని ఇంకా పిండిలో కలిపేసుకోవడమే. నేనేడా మిక్సీలో అట్నే వేసి మిక్సీ కాజేస్తున్నాను అని మా అత్త పక్క నుండి చెప్తా ఉంది, దంచుకొని మిక్సీ పట్టుకోవాలని. బెల్లము కొబ్బరి కలుపుకున్న పిండిలో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ముద్దలాగా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని కూడా ఈ పిండిలో కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు వేస్తున్నామని షాక్ అయిపోవకండి, కొంతమంది ఓన్లీ స్వీట్తోనే చేసుకుంటారు కదా. మా అత్త అయితే ఇలా పచ్చిమిరపకాయలు కొంచెం కరివేపాకు వేసి చేస్తుంది, చాలా బాగా వస్తాయి టేస్ట్ అయితే. కారకారంగా, తీయ తీయంగా, ఉప్పు ఉప్పంగా భలే ఉంటాయి టేస్ట్. ఈ కారం బూరెల్ని ఇంతవరకు టేస్ట్ చేయబోయి ఉంటే ఖచ్చితంగా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చేసుకున్న తర్వాత కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని మన వడలు చేసుకుంటాం కదా, అలాగే ఒత్తుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవైతే పచ్చిమిరపకాయలు వేయడం వల్ల ఏమో ఇవైతే పొంగవు, పొంగకపోయినా టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి. అంత గట్టిగా ఏమి ఉండవు, మెత్తగానే ఉన్నాయి. ఇలా చేసుకున్న బూరెల్ని మనం పది పదిహేను రోజులు ఇరవై రోజులైనా సరే నిలవ పెట్టుకొని తినొచ్చు, ఏం పాడైపోవు. ఇంకా ఇవి నూనెలో కంటే నెయ్యి ఉంటే నెయ్యిలో కానీ చేసుకుంటే చాలా బాగుంటాయి రుచి. అంత నెయ్యి అంటే కష్టం కదా, అందుకనే నేనైతే నూనెలో చేసేసిన. అయినా ఇవి కూడా బాగున్నాయి. వీటికంటే ముఖ్యంగా ఎవరైనా తెలుసుకోవాల్సింది వీటి రుచి గురించి కాదు. ఇంతకు ముందు రోజుల్లో మన పెద్దోళ్ళు ఇలాంటి చిరుధాన్యాలతో చేసుకున్న ఆహారం తినే అంత ఆరోగ్యంగా ఉండేది. నిజంగా ఈ బూరెలు రుచే కాదు, వాసన కూడా అదిరిపోయేలాగా వస్తుంది, ఎందుకంటే యాలకులు వేసినాం కదా అందుకని. ఈ వీడియో మీకు నచ్చిందంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్.